G D one two three, G D one two three. సరే సార్, ఇన్స్పెక్టర్ శ్రీధర్ మన డైనమైట్స్ తెస్తున్న పడవల మీద దాడి చేయబోతున్నట్ట.
అలాగా, బళ్ళు బయలుదేరవగా జీపు టైర్లకి అరంగుళం మేకులు అమర్చు. ఏరా ఇంజనీరు, టపాకాయ చప్పుళ్ళు తప్ప పనేం జరుగుతున్నట్లు కనిపించదు.
ఆ జరిగినట్టే. ఇలాంటి కుర్ర విధవాలను పడేస్తే పని జరిగినట్టే. ఇదిగో రెండు క్రేన్లు, రెండు వందల మంది పెద్ద కూలీలు.
ఇడియట్, పెద్ద కూలీలైతే నోరుంటుంది, బొర్రుంటుంది. సమ్మెలు, జీతాలు, బేటాలు, బయటికి వెళ్ళి ఇష్టం వచ్చినట్లు వాగుతారా? ఈ కుర్ర వెధవలైతే నోరు మూసుకు పనిచేస్తారు, ఇక్కడే చస్తారు.
ఒకటి, ఇది రెండు, ఇది థర్డ్ స్టేజ్ పూర్తయింది.
ఓకే,
ఇక్కడ ఇంకొక డెబ్బై మూడు అడుగులు తవ్వితే ఏది చేపట్టు, <laughs> తలంబ్రాలు పోసుకునే రెండు వజ్రాలు.
good good. Yes Johnny,
పది మంది కొత్త పిల్లల్ని తీసుకొచ్చాను సార్.
ముందు వాళ్ళని తీసుకెళ్లి షాక్ ట్రీట్మెంట్ ఇప్పించు. కరెంటు గూడల్లో పడేసి రెండు రోజులు మార్చు, ఆ తర్వాత పనిలోకి దించు. క్యాంపు తీసుకెళ్ళు.
Okay sir.
ఒరేయ్ గంగన్న, ఎవడు రావాడు? కొత్త కుర్రవాడా? కరెంటు ఉందని చెప్పలా?
చెప్పాను సార్.
జాగ్రత్తరా, బోరుడు ఖర్చు పెట్టి పోగేశాం. ఒరేయ్, దాహం అని అడగగానే నీళ్ళిస్తే మనిషికి నీళ్ళ విలువ తెలుస్తుందా? కుర్రవాళ్ళని పాడు చేయకు, జాలి కూడా లిమిట్గా వాడాలరా. మహారాజశ్రీ ఎస్పి దుర్గారావు గారు కులాసాగా ఉన్నారా?
ధర్మదేవతకి దండాలెట్టుకుంటున్నారండి.
బ్రదర్, నీ వేషం, నీ భాష, నీ గొంతు, నీ నడవడిక అన్నీ బాగానే పట్టాను గాని నీ సంతకమే ఇంకా బాగా కుదరటం లేదు. ఏది నాలుగు ఆటోగ్రాఫులు ఇవ్వు. నో, దరిద్రుడా, రాక్షసుడా, కిరాతకుడా, నరాంతకుడా, నీవు సర్వనాశనమయ్యదు. కట్టకడపడ ధర్మమే గెలుచును.
బ్రదర్, ధర్మదేవతకి మా చట్టబద్ధకం. అది గెలిచేసరికి మనకి తొంభై ఏళ్ళు వస్తాయి, మన సరదాలన్నీ చచ్చిపోతాయి. అందుకనే నాబోటి అజ్ఞానులంతా అధర్మా క్లబ్బులో చేరాం. టైం అయిపోయింది, ఆ కాగితాల మీద సంతకాలు పెట్టు. నేను చచ్చినా పెట్టను. ఓ, మరి ఎవరు చస్తే పెడతావు? మీ అమ్మాయి అరుణ చస్తే పెడతావా? వద్దు ప్లీజ్, పెడతాను, సంతకం పెడతాను. Good good. Come on come on quick, త్వరగా.
అమ్మా లక్ష్మి, అత్తయ్య మామయ్య వచ్చారే, కాఫీ తీసురా.
కూర్చోండి ఏంకుల్ గారు.
లక్ష పనులు తాంబూలాలు ఇచ్చి పుచ్చుకోవాలి.
ఆహా,
వచ్చే బుధవారం చాలా మంచి రోజట, అందుకే వాళ్ళు టెలిగ్రామ్ ఇచ్చారు. కట్నం పాతిక వేలు ముందే ఇచ్చేస్తాం, తాంబూలాలు పుచ్చుకుందాము అని. సరే అన్నాను.
వదినా, ఎవరి గురించి నువ్వు మాట్లాడేది?
ఎవరి గురించో నేనెందుకు మాట్లాడతాను, మా శ్రీధర్ సంగతే. పాతిక వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు రేటు పలుకుతోంది. పోటా పోటీ పడుతున్నారు.
అన్నయ్య, రక్త సంబంధం కాదని బయటి సంబంధం చేసుకుంటారా?
అబ్బే, ఇంకా ఎవరికి మాట ఇవ్వలేదమ్మా. మా ఆవిడనేది సంబంధాల తాకిడి కొంచెం ఎక్కువగా ఉందని.
అంటే మమ్మల్ని కట్నం అడగాలనే?
దాని అర్థం అదేగా అన్నయ్య గారు.
ఆహా, డబ్బిచ్చి అల్లుని కొనుక్కునే కర్మ నాకు, అమ్ముడు పోయే మొగుడిని కట్టుకునే కర్మ నా కూతురికేం పట్టలేదు. మీరు ఇక వెళ్ళి రావచ్చు.
వినపడిందా? వారి నియమాలు వారివి. పదండి.
ఏమండి?
ఏమిటేమండి, కట్నం కోసం వాళ్ళంత పట్టుబడితే మనం మరో సంబంధం చూసుకుందాం. That's final.
Hello తమ్ముడు, ఏమిటి
అన్నయ్య అన్నయ్య నువ్వు అర్జెంటుగా ఇంటికి వచ్చేయాలి.
ఏమిట్రా తమ్ముడు, ఏమిటంత అవసరం?
అన్నయ్య, కమలమత్తయ్య జగనన్నమే వచ్చారు.
వచ్చారా?
వాళ్ళు కట్నం అడుగుతున్నారు అన్నయ్య.
అలాగన్నారా?
కట్నం పేరిస్తే మన గుమ్మం తొక్కొద్దు అన్నారు నాన్నగారు.
శభాష్, నాన్నగారంటే నాన్నగారారా? తర్వాత
అక్క అయితే ఒకటి ఏడుపు.
తమ్ముడు, ఆ కమలమొత్త సంగతి ఎవరో తెలియదు కానీ అక్కనే వరే కావద్దని చెప్పు.
మరి డబ్బు అన్నయ్య?
డబ్బు తేవడం నా వంతు, లచ్చక్కను నవ్వించడం నీ వంతు.
ఈ విషయం ఎవరూ తెలియకూడదు మరి. ఓకే
thanks అన్నయ్య, wish all the best.
Die మొక్కేరా.
విజయ్, మీ అన్నదమ్ముల ఏర్పాట్లు చాలా బాగున్నాయిరా.
అదే మా తమ్ముడు స్వయంగా తయారు చేసిన వాకి టాకీరా. Is genius ఐసే. అవును, నువ్వు మొక్కేస్తావా మిడిల్ డ్రాప్ చేస్తావా?
ఇదిగో ముక్క.
అదే కదరా కావాల్సింది. షా డబ్బులు ఇవ్వండి బాబు. రే నీది నీది.
నాది నలభై. ఒరేయ్, సరదాకైనా ఒక రోజు ఓడిపోయారా?
రే ఈ చేతిని లక్కీ హ్యాండ్ అంటారా మా తమ్ముడు. ఓడిపోతే వాడు పరుగు పోతుంది. కరెక్ట్ లెక్క పెట్టు.
ఇదిగో నా డెబ్బై, కావాలంటే నువ్వే చూసుకో.
నీ మీద నమ్మకం ఉంది. నీది. రే డబ్బు ఇచ్చాను. చాలా thanks రా. డబ్బు చాలా అవసరంగా ఉంది. మళ్ళీ కలుస్తాను brother. Thank you very much. Thank you one and all. ఈ డబ్బు తీసుకుని పెద్ద చూడడానికి వెళ్ళాలి. Thank you
అక్క నువ్వు ఏడవద్దక్క, అన్నయ్య ఉన్నాడు, నేనున్నాను. కావలిస్తే అన్నయ్య మోటార్ బైక్ నా పాకెట్ ఆకే మేస్తామక్క. ఇంకా అవసరమైతే నా పాకెట్ మనీ కూడా ఇచ్చేస్తానక్క. మేమిద్దరం ఉండగా నీకే లోటు రాదక్క. అక్క అన్నయ్య ఏమన్నాడో తెలుసా? డబ్బు తేవటం తన వంతంట, నేను నవ్వించటం నా వంతంట. ఏది నవ్వు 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 నవ్వు. లచ్చక్క నవ్వేసింది.
gentleman. Show. Thank you gentleman. That's all for the day. Hope to meet you again. Okay, bye. పదిహేను వేలు క్యాష్ ఇవ్వండి.
బాగా గెలిచినట్టున్నావే.
Yes, it's a lucky day for me.
ఒకే ఒక ఆఖరాట వేద్దామా? పందెంలో నువ్వు గెలిస్తే ముప్పై వేలు, లేకపోతే సున్నా.
I know double or quits. జూదం న్యాయంగా ఉంటే నేను ఎప్పుడు సిద్ధమే.
ఓకే కమాన్. ఆటీన్ రాణి ఇందులో ఉందో ఇందులో ఉందో చెప్పు.
ఎక్కడుందిరా ఆటిన్ రాణి? You scoundrel.